కొన్ని కొన్ని ఒకళ్ళు చెప్పినప్పుడు డౌన్ ప్లే చేస్తారు, ఇంకొకళ్ళు చెప్పినప్పుడు హైలైట్ చేస్తారు. ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి, కరోనా టైంలో జగన్మోహన్ రెడ్డి ఒక ప్రణాళిక చెప్పారు. డిజిటల్ కేంద్రాలను పెట్టేసి ప్రతి నియోజకవర్గం, ప్రతి మండల స్థాయిలో కూడా డిజిటల్ సెంటర్స్ అనేసి, డిజిటల్ లైబ్రరీలను పెట్టేసి అక్కడే సాఫ్ట్వేర్ వాళ్ళు పనిచేసుకోవడానికి వీలుగా చేస్తానన్నాడు. ఆ తర్వాతన అదే ప్రాసెస్ని కొన్ని చోట్లన అయితే అనుకున్నది రాష్ట్ర వ్యాప్తంగా అమలు కాలేదు. ఏ రైతు భరోసా కేంద్రాలు, లేకపోతే కనుక సచివాలయాలు, హాస్పిటళ్ళు ఇట్లా కట్టినట్టుగా డిజిటల్ లైబ్రరీలు కట్టలేదు. ఎందుకు అంటే కరోనా టైంలో వచ్చేటప్పటికి అప్పుడు అండర్ ప్రాబ్లంలో ఉన్నారు కాబట్టి అప్పుడు కన్స్ట్రక్షన్ అవ్వలేదు. ఆ తర్వాత ప్రారంభిద్దామంటే ఊళ్ళ నుంచి మళ్ళీ నగరాలకు వెళ్ళిపోతున్నారు, అట్లాంటిది లేదు. అయితే ఇప్పుడు చంద్రబాబు గారు ఏమంటారంటే ఎక్కడికక్కడ అదే జగన్ అప్పుడు చెప్పినటువంటి దాన్ని చంద్రబాబు గారు మరొక కాన్సెప్ట్లో తెర మీదకి తీసుకొస్తున్నారు. సాఫ్ట్వేర్ ఉద్యోగ